అందరికీ నమస్కారం. మీన రాశి, మీన లగ్నం. మీన రాశి లేదా మీన లగ్నంలో జన్మించిన వారికి ఈ సంవత్సరం 1-11-2023, 1-11-2023 ప్రతి విషయంలో ధనపరంగా కానీ, రాతకోతల పరంగా కానీ, మధ్యవర్తి తత్వం మూలంగా కానీ, వ్యాపార విషయంలో కానీ, డాక్యుమెంట్స్ విషయంలో కానీ మీకు చికాకులు వస్తాయి. చికాకులు వస్తాయి. కానీ మీకే లాభదాయకమైన సూచనలు ఎక్కువగా ఉన్నాయి. లాభదాయక సూచనలు ఒక గత అంటే 1-11-2023 రాహు మీనరాశిలోకి వచ్చారు. కానీ దానికంటే ముందల కేతు యొక్క నక్షత్రం ఒకటో పాదంలో ఉండినప్పుడే ఆల్రెడీ మీకు మీనరాశిలో ఎక్కువ శాతం రాహు యొక్క ప్రభావం ఉంటుంది. ఎదుటి వ్యక్తుల మూలంగా ఎన్ని చికాకులు వచ్చినా కూడాను అధిగమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీకు. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, ఆన్లైన్కి సంబంధించిన వ్యాపారాలు అంటే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ కానీ, లేకపోతే మన trading, online businesses, business expansion ఇవి ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ దగ్గర మీరు సంపాదించే సంపాదన చూసి మీ దగ్గరకు ఖచ్చితంగా పార్ట్నర్గా జాయిన్ అవ్వడానికి వస్తారు. దయచేసి వారిని పెట్టద్దు, వారిని పెట్టద్దు. అంటే పార్ట్నర్షిప్ అనేది పెట్టుకోకండి. మీరు ఏ పని చేసినా కూడాను కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా, కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా మొదలవ్వండి. అది చాలా పెద్దదవుతుంది. అంత పెద్దదయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అలాగే ఈ మీనరాశిలో మీన లగ్నంలో జన్మించిన వారికి ఇంకా కొంచెం టైం ఉంది. అవుట్ ఆఫ్ కంట్రీకి ప్రయత్నాలు చేయండి, అవుతుంది.
చేయండి, అవుతుంది. ఒక గృహము లేక ఒక పొలము, లేకపోతే ఒక స్థలము, లేకపోతే ఒక వాహనం కొనే యోగాలు ఉన్నాయి. చాలా చక్కటి యోగాలు ఉన్నాయి. మీ యొక్క జాతకంలో ఈ రాహు లగ్నంలో కానీ, మూడో భావంలో కానీ, ఆరో భావంలో కానీ, పదో భావంలో కానీ, 11వ భావంలో కానీ ఉంటే మంచి అభివృద్ధి ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. అదే కనుక మీ జాతకంలో అష్టమ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది అనుకోండి, అయినా కంగారు పడద్దు, అయినా కంగారు పడద్దు. మీరు ఏదైతే అతిగా ప్రేమిస్తారో, మీరు ఏదైతే అతిగా ఇష్టపడతారో, మీరు ఏదైతే దాన్ని సాధించుకోవాలి అని మీరు అనుకుంటారో, మీరు దేని వెనుక మీరు పరిగెడతారో అది పరిగెడతానే ఉంటుంది, మీకు దొరకదు, దొరకదు. కానీ మీరు చేయాల్సిన ఒకే ఒక పని, లెట్ గోగా ఉండండి. వస్తే వస్తుంది, లేకపోతే లేదని వదిలేయండి. అది మీ వెంట పడుతుంది. అది ఏ కార్యక్రమం అయినా సరే మీరు దాని మీద డిపెండ్ అవ్వద్దు. ఎందుకంటే సప్తమ భావము కేతు. ఈ కేతు ఏం చెప్తున్నాడంటే జాయింట్ చేస్తాడు, దూరం చేస్తాడు. భార్యాభర్తలైనా కూడాను అతిగా ప్రేమతో ఉన్నారనుకోండి, వాళ్ళకి అనారోగ్యం చేసేస్తాడు. అమ్మో నా భర్త, అమ్మో నా భార్య అని కూర్చున్నారనుకోండి, మిమ్మల్ని పోట్లాట తీసుకొచ్చి పెడతాడు. ముందర ఆయన కాన్సెప్ట్ ఏంటి? విడదీసేయడమే. కేతు కాన్సెప్ట్ విడదీసేయడం. అట్ the same time రాహుది కూడా అంతే, విడదీసేయడం. మీరు ఎప్పుడైతే దూరంగా ఉంటారో దగ్గరగా ప్రేమతో ఉంటారు. ఎవరి జాతకంలో సరే చూసుకోండి, రాహుకేతులు ఉన్నారంటే భార్యాభర్తల్లో చికాకులు వస్తాయి. ఎందుకు వస్తాయి అనేది కదా మనకు కావాల్సింది. దాంట్లో ఏముందా అంటే మన పరాశర మహర్షి గారు రచించిన గ్రంథాల్లో ఏముందంటే, దగ్గర చేయడం, దూరం చేయడం ఈ రెండు గ్రహాల యొక్క కారకత్వాలు. కాబట్టి భార్యాభర్తలు, వివాహితులు ఎక్కువగా భర్త మీద ప్రేమని చూపించకండి. అలాగే భార్య మీద భర్త ప్రేమ చూపించొద్దు. ఎందుకంటే మీరు ప్రేమ చూపిస్తే మీరే ఇరకాటంలో పడిపోతారు. అవమానాలు, అపనిందలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించండి.
అలాగే ఒకసారి రాహుకేతువుల పూజ చేయించండి, నాగసింధూరం ధరించండి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగే యోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నా సలహాలు సూచనలు పాటిస్తారని ఆశిస్తున్నాను. Thank you.